పాపం అంటే ఏమిటి? పాపం అంటే తనను తాను గాయపరచడం లేదా ఇతరులను గాయపరచడం, బాధ పెట్టడం, ఇబ్బంది పెట్టడం. మీకు వీలైనంత వరకు మీరు ఎవరికైనా సరే బాధను కలిగించకండి. దీనిలో మీరు పూర్తిగా విజయం సాధించవలసిన అవసరం లేదు. ఎందుకంటే మీరు బాధను కలిగించకపోయినా సరే బాధను మరీ కోరి తీసుకునేవారు కూడా ఈ ప్రపంచంలో ఉన్నారు. అయితే మీ తరపు నుండి ఎవరికైనా సరే గాయపరచడం కానీ, బాధను కలిగించడం కానీ, ఇబ్బంది పెట్టడం కానీ జరగకూడదు. దీనిపై మీరు ఉత్సాహాన్ని చూపించకూడదు. బాధపడేవాడు ఎంత సమర్థవంతుడు అంటే మీరు ఎప్పుడు, ఎలా, ఎందుకు ఆయన్ను బాధను కలిగించారో మీకే తెలియదు. కానీ ఆయనేమో మీ వలనే బాధను అనుభవిస్తున్నానని అంటాడు. మీరు నవ్వుతూ రోడ్డుపై నడుస్తూ ఉంటే కొంతమందికి బాధ కలుగుతుంది. మీరు ఆరోగ్యంగా ఉంటే కొంతమందికి బాధ కలుగుతుంది. మీరు సంతోషంగా ఉంటే కొంతమంది దుఃఖిస్తారు. మజా ఏమిటంటే మీరు విచారంగా ఉన్నప్పుడు, బాధతో ఉన్నప్పుడు మీపై ఎవ్వరూ అలగరు, కోపగించరు, మీపై సహానుభూతిని ప్రకటిస్తారు, పాపం అని అంటారు. అయితే మీరు ఆనందంగా ఉన్నప్పుడు మాత్రం మీపై ఎవ్వరూ సంతోషించరు, సహానుభూతిని ప్రకటించరు. సహానుభూతిని ప్రకటించరు కాదు కదా, మీపై అలుగుతారు, మీపై ఎదురు తిరుగుతారు, మీపై అసూయ పడతారు, మీకు చూసి మండిపోతుంటారు. ఈ ప్రపంచం ఎలాంటిదో ఒక్కసారి గమనించండి, ఒక్కసారి ఆలోచించండి. దానికి తగ్గట్టుగా మన ప్రవర్తన ఉండాలి. Thank you. This is your life coach Lingaraj Guruji. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. Thank you.